హిందూ సంస్కృతి ఛానల్కు స్వాగతం. మన జన్మ నక్షత్రంతో సంబంధం ఉన్న పవిత్ర వృక్షాన్ని మీరు ఎప్పుడైనా తెలుసుకున్నారా? ఆ వృక్షాన్ని పెంచితే ఆరోగ్య ప్రయోజనాలే కాదు, ఆధ్యాత్మిక శక్తులు కూడా సిద్ధిస్తాయంటే నమ్మగలరా? ఉదాహరణకి అశ్విని నక్షత్రానికి జీడి చెట్టు. దీన్ని పెంచితే చర్మ సమస్యలు, సంతాన సంబంధిత సమస్యలు తగ్గుతాయంటారు. అలా ప్రతి నక్షత్రానికి ఒక పవిత్ర వృక్షం ఉంటుంది. దానిని పెంచి పూజించగలిగితే మనకు ఆయురారోగ్య ఫలితాలు ఉంటాయని చెప్తూ ఉంటారు. ఈ వీడియోలో 27 నక్షత్రాలకు సంబంధించిన పవిత్ర వృక్షాలు, వాటి గురించి తెలుసుకుందాం. మన నక్షత్ర వృక్షం మన శరీరానికి, మన శుభానికి ఒక శక్తివంతమైన జ్ఞానం. వీడియోని మిస్ అవ్వకండి. మీ నక్షత్రానికి చెందిన వృక్షాన్ని తప్పక తెలుసుకోండి. జ్యోతిష్య శాస్త్రంలోని 27 నక్షత్రాలకు ప్రత్యేక దేవతలు, అధిదేవతలు ఉన్నట్లుగానే వాటికి సంబంధించిన వృక్షాలు కూడా ఉన్నాయి. జన్మించిన నక్షత్రానికి దగ్గర సంబంధం గల వృక్షాన్ని పెంచి పూజించితే ఆ వృక్షం పెద్దయ్యే కొద్దీ శుభాలను కలిగిస్తుంది. మొదటిది అశ్విని నక్షత్రం. ఈ అశ్విని నక్షత్రం ఉన్నవాళ్ళు జీడి చెట్టుని లేదా విషముష్టి చెట్టును పెంచి పూజించినట్టయితే జననేంద్రియ సమస్యలు, అలాగే చర్మ సంబంధిత సమస్యల నుంచి ఉపశమనం పొందవచ్చు. ఈ చెట్లను పెంచి పూజించడం ద్వారా సంతాన అభివృద్ధి కూడా కలుగుతుంది. తర్వాత భరణి నక్షత్రం. భరణి నక్షత్రం ఉన్నవాళ్ళు ఉసిరి చెట్టుని పెంచడం వల్ల జీర్ణ వ్యవస్థ, ఉదర సంబంధిత పైత్యం, ఫైల్స్ వంటి బాధల నుంచి ఉపశమనం పొందగలరు. వృత్తిపరంగా ఎదుగుదలకు ఎంతగానో సహాయపడుతుంది. తర్వాత కృత్తికా నక్షత్రం. అత్తి చెట్టు లేదా మేడి చెట్టు. ఈ చెట్టుని పెంచడం వల్ల, పూజించడం ద్వారా గుండె సంబంధిత సమస్యల నుంచి రక్షణ కలుగుతుంది. అలాగే సంపూర్ణ ఆరోగ్యం కూడా చేకూరుతుంది. అలాగే చక్కటి వాక్చాతుర్యం, ఏదైనా చేయాలని సంకల్పిస్తే ఎటువంటి విమర్శలనైనా తట్టుకొని నిలబడే ఈ శక్తినిస్తుంది. రోహిణి నక్షత్రం. ఈ నక్షత్రం ఉన్నవాళ్ళు నేరేడు చెట్టుని పెంచి పూజించాలి. ఇలా పూజించినట్టయితే షుగర్ వ్యాధి, నేత్ర సంబంధిత సమస్యల నుంచి కూడా బయటపడగలరు. అలాగే మంచి ఆకర్షణీయమైన రూపం, సత్ప్రవర్తన వంటి లక్షణాలు కలుగుతాయి. వ్యవసాయానికి, వృత్తి ఉద్యోగాలకు ఎదుగుదలకు ఎంతగానో తోడ్పడుతుంది. మృగశిర నక్షత్రం. మారేడు, చండ్ర చెట్టు పెంచి పూజించడం వలన గొంతు, స్వరపేటిక, థైరాయిడ్, అజీర్తి వంటి సమస్యల నుంచి ఉపశమనం పొందవచ్చు. ముఖ్యంగా బుధవారం రోజు పూజించడం వల్ల ఆర్థికపరమైన సమస్యల నుండి బయటపడగలరు. తర్వాతది ఆరుద్ర నక్షత్రం. ఆరుద్ర నక్షత్రం ఉన్నవాళ్ళు చింత చెట్టుని నాటాలి. చింత చెట్టుని పెంచి పూజించడం వల్ల గొంతు, స్వరపేటిక సంబంధిత సమస్యల నుంచి బయటపడతారు. అంతేకాకుండా విష జంతువుల నుంచి కూడా సమస్యలు కలగవు. వీరి మనసును అనుకూలమైన దిశగా మార్చుకొని విజయాలు సాధించడానికి ఉపయోగపడుతుంది. తర్వాతది పునర్వసు నక్షత్రం. వెదురు లేదా గన్నేరు చెట్టును పెంచి పూజించడం వలన ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు, క్షయ, ఉబ్బసం, శ్వాసకోశ బాధల నుంచి, రొమ్ము క్యాన్సర్ నుంచి బయటపడతారు. బాలింతలు దీనిని పెంచడం వలన ముఖ్యంగా పాలకి లోటు ఉండదు.
తర్వాతది పుష్యమి నక్షత్రం. రావి లేదా పిప్పిలి చెట్టు. రావి లేదా పిప్పిలి చెట్టు పెంచి పూజించడం వలన నరాల సంబంధిత బాధల నుంచి బయటపడతారు. గుప్త శత్రువుల సమస్యల నుంచి కూడా బయటపడతారు. రోగ రుణ బాధల నుంచి విముక్తి లభిస్తుంది. సంతానపరమైన సమస్యలు తగ్గుతాయి. తర్వాతది ఆశ్లేష నక్షత్రం. ఈ ఆశ్లేష నక్షత్రం ఉన్నవాళ్ళు సంపంగి లేదా చంపక వృక్షాన్ని పెంచి పూజించడం వలన శ్వేతకుష్టు, చర్మ సంబంధిత వ్యాధుల నుంచి రక్షణ లభిస్తుంది. క్లిష్ట పరిస్థితుల్లో చాకచక్యంతో బయటపడడానికి కూడా ఉపయోగపడుతుంది. తర్వాత నక్షత్రం మఖా నక్షత్రం. మఖా నక్షత్రం ఉన్నవారు మర్రి చెట్టుని పెంచి పూజించడం వలన ఎముకలకు సంబంధించిన వ్యాధుల నుంచి, దీర్ఘకాలిక వ్యాధుల నుంచి బయటపడతారు. అలాగే భార్యాభర్తల అన్యోన్యతకు, తల్లిదండ్రులకు, సంతానానికి కూడా మేలు కలుగుతుంది. చేపట్టిన కార్యాలలో ఆటంకాలు కలగకుండా ఉంటాయి. తర్వాతది పుబ్బా నక్షత్రం. పుబ్బా నక్షత్రం ఉన్నవారు మోదుగ చెట్టుని పెంచి పూజించడం వల్ల సంతానలేమి సమస్యలు తొలగుతాయి. అలాగే మంచి సౌందర్యం కూడా పొందవచ్చు. ప్రశాంతవంతమైన జీవితాన్ని గడపడానికి, ఎటువంటి వ్యవహారాలలోనైనా కూడా తొందరపడకుండా వ్యవహరించడానికి ఉపయోగపడుతుంది. తర్వాతది ఉత్తరా నక్షత్రం. ఉత్తరా నక్షత్రం ఉన్నవారు జువ్వి చెట్టుని పెంచి పూజించడం వలన హృదయ సంబంధిత వ్యాధుల నుంచి బయటపడతారు. ఇతరులకు సహాయ సహకారాలను చేతనైనంత అందించడానికి, మంచి ప్రవర్తనతో చుట్టూ స్నేహితులను నీ మాట మీదకు తీసుకురావడానికి ఉపయోగపడుతుంది. తర్వాతది హస్తా నక్షత్రం. హస్తా నక్షత్రం ఉన్నవారు సన్నజాజి, కుంకుడు చెట్లను పెంచి పూజించడం వలన ఉదర సంబంధిత బాధల నుంచి ఉపశమనం పొందుతారు. పరిస్థితులను తట్టుకుని అన్నిటిలోనూ విజయం సాధించడానికి, దైవభక్తి కలగడానికి ఉపయోగపడుతుంది. తర్వాతది చిత్తా నక్షత్రం. మారేడు చెట్టుని పెంచి పూజించడం వలన పేగులు, అల్సర్, జననాంగ సమస్యల నుంచి బయటపడతారు. ఎవరినీ నొప్పించకుండా తెలివితేటలతో ఇతరుల నుండి కలిగే సమస్యలు చాకచక్యంతో పరిష్కరించుకోవచ్చు. తర్వాతది స్వాతి నక్షత్రం. స్వాతి నక్షత్రం ఉన్నవారు మద్ది చెట్టుని పెంచి పూజించడం వలన స్త్రీలు గర్భసంచి సమస్యల నుంచి బయటపడతారు. అలాగే ఉదర సంబంధిత సమస్యలు తగ్గుతాయి. అన్ని విద్యలలోనూ రాణిస్తారు. ఆత్మవిశ్వాసం అధికంగా ఉంటుంది. భావోద్వేగాలు అధికంగా ఉన్నా తొందరపడకుండా వ్యవహరించడానికి సహాయపడుతుంది. తర్వాతది విశాఖ నక్షత్రం. విశాఖ నక్షత్రం ఉన్నవారు వెలగ, మొగలి చెట్టును పెంచి పూజించడం వలన జీర్ణ సంబంధిత సమస్యలు పరిష్కారం అవుతాయి. ఎటువంటి పరిస్థితులనైనా తట్టుకుని నిలబడడానికి, ముందు చూపుతో అన్ని విషయాలలో విజయం సాధించడానికి, వృత్తిరీత్యా మంచి గౌరవ మర్యాదలు సంపాదించుకోవడానికి ఉపయోగపడుతుంది. తర్వాతది అనురాధ నక్షత్రం. పొగడ చెట్టు. పొగడ చెట్టుని పెంచి పూజించడం వలన కాలేయ సంబంధిత సమస్యల నుంచి బయటపడతారు. సమాజంలో మంచి గుర్తింపు తెచ్చుకోవడానికి, ఇతరులకు సహాయం చేయటానికి, విద్యలో ఎటువంటి ఆటంకాలు ఎదురైనా పట్టుదలతో వాటిని అధిగమించి ముందుకు సాగడానికి, ఆలోచనా శక్తి అభివృద్ధి చెందడానికి ఉపయోగపడుతుంది. తర్వాతది జ్యేష్ఠ నక్షత్రం. విష్టి చెట్టుని పెంచి పూజించడం వలన కాళ్ళు చేతుల సమస్యలు, వాతపు నొప్పుల బాధ తగ్గుతుంది. ప్రతి వ్యవహారంలోనూ ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగడానికి ఉపయోగపడుతుంది. తర్వాతది మూలా నక్షత్రం. మూలా నక్షత్రం ఉన్నవారు వేగి చెట్టుని పెంచి పూజించడం వలన పళ్ళకి సంబంధించిన అలాగే మధుమేహం, కొలెస్ట్రాల్ వంటి వ్యాధుల నుంచి ఉపశమనం కలుగుతుంది. కేశ సంబంధిత సమస్యలు కూడా తొలగుతాయి.
తర్వాతది పూర్వాషాఢ నక్షత్రం. నిమ్మ లేదా అశోక చెట్లను పెంచి పూజించడం వలన కీళ్ళు, వ్రణములు, వాతపు నొప్పులు, జననేంద్రియ సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. తర్వాతది ఉత్తరాషాఢ నక్షత్రం. పనస చెట్టు. దీనివల్ల చర్మ సంబంధిత వ్యాధులు ఏర్పడవు, ఆర్థికపరమైన సమస్యలు తలెత్తవు, భూములకి సంబంధించిన వ్యవహారాలు బాగా కలిసి వస్తాయి. సంతానపరమైన సమస్యలు తొలగి మంచి అభివృద్ధిలోకి రావడానికి ఉపయోగపడుతుంది. తర్వాత నక్షత్రం శ్రవణం. శ్రవణం నక్షత్రం ఉన్నవారు జిల్లేడు చెట్టును పెంచి పూజించడం వలన మానసిక సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. అలాగే ఆర్థిక సమస్యలు కూడా తొలగుతాయి. సత్యప్రవర్తనతో మెలగడానికి, పనులందు కార్యసిద్ధికి ఉపయోగపడుతుంది. తర్వాతది ధనిష్టా నక్షత్రం. ధనిష్టా నక్షత్రం జన్మ నక్షత్రంగా ఉన్నవారు జమ్మి చెట్టుని పెంచి పూజించడం వలన మెదడుకి సంబంధించిన సమస్యలు తొలగుతాయి. అలాగే వీరికి తెలివితేటలు, మంచి వాక్చాతుర్యం, ధైర్యం కలగడానికి, సంతానాభివృద్ధి కొరకు ఉపయోగపడుతుంది. తర్వాత శతభిషం. శతభిషం నక్షత్రం ఉన్నవాళ్ళు అరటి చెట్టుని పెంచి పూజించడం వలన శరీర పెరుగుదలకు సంబంధించిన, అలాగే మోకాళ్ల నొప్పులకు సంబంధించిన సమస్యలకు మంచి శరీర సౌష్ఠవం, చక్కటి ఉద్యోగం కొరకు జీవితంలో చక్కగా స్థిరపడడానికి ఉపయోగపడుతుంది. తర్వాత నక్షత్రం పూర్వాభాద్ర నక్షత్రం. పూర్వాభాద్ర నక్షత్రం ఉన్నవారు మామిడి చెట్టుని పెంచి పూజించడం వలన కండరాలు, పిక్కలకి సంబంధించిన సమస్యలు తలెత్తవు. వృత్తి ఉద్యోగాలలో మంచి స్థితి పొందడానికి, అన్ని రంగాలలో విశేషమైన పేరును తెచ్చుకోవడానికి, విదేశీ నివాసానికి, ఆర్థిక స్థిరత్వం కొరకు రాజకీయాలలో రాణించడానికి ఉపయోగపడుతుంది. తర్వాత నక్షత్రం ఉత్తరాభాద్ర నక్షత్రం. ఉత్తరాభాద్ర నక్షత్రం ఉన్నవారు వేప చెట్టుని పెంచి పూజించడం వలన శ్వాసకోశ బాధలు, కాలేయ సంబంధిత బాధల నుంచి రక్షణ లభిస్తుంది. అలాగే విదేశాలలో ఉన్నత విద్యలను అభ్యసించడానికి, ఉన్నత పదవులు, సంతానం వల్ల మంచి పేరు ప్రతిష్టలు పొందడానికి, వైవాహిక జీవితం ఎంతో ఆనందంగా ఉండడం కోసం సహాయపడుతుంది. తర్వాత నక్షత్రం రేవతి నక్షత్రం. రేవతి నక్షత్రం ఉన్నవారు విప్ప చెట్టుని పెంచి పూజించడం వలన థైరాయిడ్ వంటి సమస్యలు అదుపులో ఉంటాయి. మంచి విజ్ఞానం, వ్యాపారాలలో నైపుణ్యం, కీలక పదవులు, సంతాన ప్రేమ, గౌరవం, ఆప్యాయతలు వృద్ధి చెందడానికి, జీవితంలో అందరి సహాయ సహకారాలు పొందడానికి ఉపయోగపడుతుంది. మీరు ఇప్పటి వరకు చూసినట్లు ప్రతి నక్షత్రానికి ఒక ప్రత్యేకమైన వృక్షం ఉంటుంది. ఆ వృక్షాన్ని ప్రేమతో నాటితే, ప్రతిరోజు నీరు పోస్తే మన శరీరానికి, మన మనసుకు శుభ ఫలితాలు లభిస్తాయి. ఇది కేవలం ప్రకృతి ప్రేమ కాదు, ఇది మన పూర్వీకులు మనకిచ్చిన ఆధ్యాత్మిక ధన సంపద. మీరు ఏ నక్షత్రంలో జన్మించారో గుర్తించండి. మీ నక్షత్ర వృక్షాన్ని పెంచండి. ప్రతిరోజు ఆ చెట్టును చూసి సంతోషించండి. మీ కుటుంబానికి ఆరోగ్యం, శుభం కోరుకోండి. మన నక్షత్ర వృక్షం మన శక్తివంతమైన సహచారి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మన సంస్కృతి సంప్రదాయాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.